హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు ఈ వీడియోలో మేము ఊరికి పట్టుకు వెళ్ళడానికి అమ్మ కొన్ని సిమ్మిలి ఉండలు చేస్తుంది. నాకు సిమ్మిలి ఉండలు అంటే చాలా ఇష్టం అండి. ఇవి కావాలని అడిగాను. ఇవైతే అమ్మ చేస్తుంది రోట్లోను. ఇంకా పూరీలోకి ఆనియన్ టమాటో ఎగ్ కర్రీని కూడా నేను చేస్తానండి. ఈ రెండు రెసిపీలని ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతేనండి, అమ్మ వాళ్ళ ఇంటికి క్రిస్మస్కి వచ్చాము అనేసి ఒక వీడియోలో చెప్పాను కదండి. ఆ తర్వాత ఏమో క్రిస్మస్ వీడియో కూడా మీకు చూపించాను. సాటర్డే రోజున మేము ఇక్కడికి వస్తే నెక్స్ట్ డే సండే రోజున ఈ వ్లాగ్ అండి. Morning to Afternoon వరకు కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను.
ఆఫ్టర్నూన్ దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి, ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే అమ్మ కల్లాపు చిమ్మి ముగ్గులైతే పెడుతుంది. రాత్రి క్రిస్మస్ అయ్యి మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి 1:30 2 o'clock అయిపోయిందండి. ఇంకా అందుకని ఈరోజు లేచేసరికి కొంచెం లేట్ అయింది. అయినా సరే లేచిన వెంటనే కలాపు చిమ్మి ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాము.
ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మీకు బయట నుంచి చూపిస్తున్నాను. నాకు మా ఇల్లు అంటే మాత్రం చాలా ఇష్టం. నేను పుట్టి పెరిగిన ఇల్లు కాబట్టి నాకు చాలా ఇష్టం అన్నమాట.
మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ అవ్వకముందే కట్టిన ఇల్లు అండి. ఇంచుమించు ఒక 40 ఇయర్స్ అవుతుంది ఈ ఇల్లు కట్టి. మా ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. లాస్ట్ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము క్రిస్మస్కి అని చెప్పాను కదండి. ఆ వీడియోలో నన్ను ఒకళ్ళు అడిగారండి, మీ నాన్నగారిని చూపించలేదు అనేసి. మా నాన్నగారు అయితే లేరండి. మా చిన్నప్పుడే మా నాన్నగారు అయితే చనిపోయారు. అందుకనే ఇప్పటి వరకు ఏ వీడియోలో కూడా మా నాన్నగారి టాపిక్ అయితే తీసుకురాలేదు. నాన్నగారు అయితే లేరండి. నా చిన్నప్పుడు అమ్మ నేను ఇక్కడ ఉండేవాళ్ళము. తమ్ముడేమో అమ్మమ్మ దగ్గర ఉండేవాడు. నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే తమ్ముడేమో అమ్మ దగ్గరికి వచ్చేసాడు. అమ్మ తమ్ముడు ఇక్కడ ఉండేవారు. ఇప్పుడు తమ్ముడు కూడా జాబ్ వచ్చింది కాబట్టి తమ్ముడు కూడా ఇక్కడ ఉండట్లేదు. అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తారండి. ఫుల్ బిజీగా ఉంటారు, అసలు ఖాళీ ఉండదు.
మా ఇంట్లో ఇప్పుడైతే అమ్మ నానమ్మ వీళ్ళిద్దరూ ఉంటారు. తాతయ్య కూడా ఒక 5 ఇయర్స్ బ్యాక్ చనిపోయారండి. ఇక నానమ్మ అమ్మ వీళ్ళిద్దరూ ఉంటారు. ఇదిగోండి, ఈరోజు ఉదయం లేచిన వెంటనే శుభ్రంగా తుడిచేసి కలాపు చిమ్మి ముగ్గులు కూడా పెట్టేసుకుంది అమ్మ. ఇప్పుడు లోపలికి వెళ్ళి పూరీలు చేయాలండి టిఫిన్కి.
అమ్మ పూరీలు చేస్తుంటే నేనేమో ఈరోజు పూరీలోకి ఆనియన్ టమాటో ఎగ్ కర్రీని చేస్తానండి. ఎప్పుడు కూడా మనం పూరీలోకి శనగపిండి కర్రీనే చేసేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కోసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నేను ఇలా చేస్తానండి. ఒక్కోసారి ఆనియన్స్ టమాటా ఇంకా ఎగ్ వేసి కర్రీ చేస్తాను పూరీలోకి. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
అంతకంటే ముందుగా మీకు గనక నా వ్లాగ్స్ నచ్చుతున్నట్లయితే, ఇంకా నేను చేసే వంటలు కూడా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకులానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వ్లాగ్స్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఇక లోపలికి వచ్చిన వెంటనే ముందుగా టీ పడిపోవాలి కాబట్టి టీ పెట్టుకుని మేము ముగ్గురు కూడా తాగేస్తున్నాము. ఇంకా పిల్లలైతే నిద్ర లేవలేదు, వాళ్ళు లేచేసరికి ఇప్పుడు టిఫిన్ కూడా రెడీ చేసేద్దాము. ఇప్పుడు ముందుగా నేను పూరీలోకి కర్రీని అయితే వండేస్తున్నాను. దీని ప్రాసెస్ని కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందుగా నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని వేయించేసుకోవాలి. ఈ కర్రీ కోసం ఆనియన్స్ ఇంకా టమాటాలు రెండు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కట్ చేసుకోవాలి. ముందుగా నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో చిటికెడంత పసుపును కూడా వేసేసి ముందుగా ఉల్లిపాయల్ని కాసేపు మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులో టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు రెండు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా కాసేపు మగ్గించేసుకుంటాను. కాసేపటికి ఉల్లిపాయలు టమాటాలు రెండు కూడా మగ్గిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా రెండు కూడా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఇలా పూరీ కోసం చేసుకునే కర్రీలో లాస్ట్లోనండి ఉడికించిన కోడిగుడ్లను కూడా రెండు బద్దల్లా చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనేం చేస్తానంటే ఎప్పుడు ఈ కర్రీని వండినా కానీ కోడిగుడ్లను ఉడికించేటప్పుడే ఒక బంగాళాదుంపను కూడా వేసి ఉడికించేసుకుంటాను. ఇలా ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఉడికించిన బంగాళాదుంపని చిదిమేసి ఇందులో వేసేసుకుంటాను. ఈరోజు కోడిగుడ్లను ఉడికించేటప్పుడు బంగాళాదుంపను వేసి ఉడికించడం మాత్రం మర్చిపోయాను. ఇక కర్రీ వండడం అయిపోయేంత వరకు నాకు అసలు గుర్తే లేదు. మీరు కానీ ఈ ప్రాసెస్లో వండుకుంటే బంగాళాదుంపను కూడా ఉడికించేసుకుని చిదిమేసి ఈ టైంలో వేసుకుని దానిని కూడా కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు సాల్టు, కారం అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను టేస్ట్కి తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలాను వేసుకుని ఈ మసాలాను కూడా కాసేపు నూనెలో వేయించేసుకుంటాను. ఇలా కాసేపు మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉడకడానికి సరిపడినన్ని నీళ్ళను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసేసుకున్నాను. కాసేపటికి నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయి ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ టైంలో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని ఇదిగోండి ఇలా రెండు బద్దల్లా చేసేసుకుని కోడిగుడ్లను కూడా వేసేసి ఇంకాసేపు అయితే ఉడికించేసుకోవాలి. పూరీలోకి ఒక్కొక్కలం ఒక్కొక్క కోడిగుడ్డును కూడా వేసుకుని ఈ కర్రీని వేసుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. అసలు ఎప్పుడు కూడా శనగపిండిని కూరను వండుకోకుండా ఎప్పుడు ఇదే వండుకోవాలనిపిస్తుంది మనకి, అంత బాగుంటుంది.
ఇంకా నేను ఈరోజు బంగాళాదుంపను వేయడం మాత్రం మర్చిపోయాను, మీరైతే మిస్ చేసుకోకండి. దానివల్ల కూడా ఇంకొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనేమో కర్రీ వండేసాను, ఇప్పుడేమో అమ్మ చపాతీలు చేసి ఇచ్చేస్తుంది, నేను పూరీలు కూడా వేయించేస్తాను. పిల్లలేమో ఇప్పుడే లేచి ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు. ఈ కర్రీ మాత్రం పూరీలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసామంటే ఎప్పుడు ఈ కర్రీనే వండేసుకుంటాం మనము. నేను కూడా శనగపిండి కర్రీని వండి చాలా రోజులైపోయింది, ఇక దీనినే వండేస్తున్నాను ఎప్పుడు కూడాను. ఇక ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ అయితే పూరి, పూరీలోకి ఆనియన్ టమాటో ఎగ్ కర్రీ ఇలా అయితే టిఫిన్ చేసేసాము.
ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత అమ్మ జంతికల పిండిని కలుపుకుని అవి వండడం కూడా స్టార్ట్ చేసింది. ఈ లోపల మా పెద్దమ్మ కూడా వచ్చింది. మేము వచ్చామని తెలిసిందంటే మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, ఇంకా అన్నయ్యలు, వదినలు అందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తారు. ముందు ఇదిగోండి మా పెద్దమ్మ వచ్చింది కదా, వెళ్ళి మళ్ళీ మా పెద్దనాన్నకి చెప్తుంది, మళ్ళీ మా పెద్దనాన్న వస్తారు. తర్వాత అన్నయ్యలు, వదినాలు అందరూ వస్తారు.
ఇక ఈరోజు మేము కొంచెం తొందరగానే బయలుదేరిపోదాం అనుకుంటున్నాము. అందుకని ఇప్పుడే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చేస్తాము. ఇక అమ్మ నేను వండుతానులే మీరు వెళ్ళొచ్చేయండి అనేసి అంది. ఇక్కడ కొన్ని జంతికలు వండడానికి మాత్రం కాసేపు హెల్ప్ చేసి తర్వాత మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు లాస్ట్ వీడియోస్లో అమ్మ జంతికలు ఎలా వండుతుందో ఆ ప్రాసెస్ని అయితే మీకు చూపించానండి. అందుకని ఇప్పుడు ఏమీ చూపించట్లేదు. అమ్మ వండే జంతికలు మాత్రం చాలా బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా వచ్చి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. వరిపిండి ఇంకా శనగపిండి రెండింటిని వేసి అమ్మ జంతికలు వేస్తుంది, చాలా బాగుంటాయి. ఇక ఒకసారి చూపించేశాను కదా అని ఇప్పుడైతే ఏమీ చూపించట్లేదు.
ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. అమ్మ నేను వండుతూ ఉంటాను, మీకు లేట్ అయిపోతుంది కదా మీరు వెళ్ళొచ్చేయండి అనేసి అందని ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇదిగోండి మా పెద్దమ్మ పెద్దనాన్న. మా పెద్దనాన్నకి మాత్రం నేను చేసే వీడియోస్ అంటే చాలా ఇష్టం.
మా పెద్దనాన్నకి టచ్ ఫోన్ లేదు కాబట్టి వీడియోస్ ఎక్కువగా చూడరు. అప్పుడప్పుడు మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిలు చూపిస్తారంట. అలాంటప్పుడు చూసి చూడండి మా అమ్మాయి ఎలా మాట్లాడుతుందో, ఎలా వీడియోలు చేస్తుందో, మీరైతే చేస్తారా అనేసి వాళ్ళని తిడతారంట. నేను వెళ్ళిన వెంటనే నాకు చెప్తారు వాళ్ళు, బాపా నీ వీడియో చూపించాము, తాతయ్య మమ్మల్ని తిట్టేశారు అనేసి నేను వెళ్ళిన వెంటనే చెప్తారు. మా పెద్దనాన్నకి నా వీడియోస్ ఇంకా నా మాట అంటే చాలా ఇష్టం అంట. వీడియో తీస్తాను పెద్దనాన్న అనేసి అన్న వెంటనే ఇక్కడ కూర్చున్నారు. అన్నయ్య వాళ్ళిద్దరూనేమో కింద ఉంటారు, పెద్దమ్మ పెద్దనాన్నేమో పైన ఉంటారు. ఈరోజు వీడియోలో మా పెద్దమ్మ పెద్దనాన్ని కూడా మీకు చూపించాను. ఇక చాలాసేపు ఇక్కడే ఉండిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ జంతికలు అయితే వండేసి ప్యాకింగ్ చేసేసింది. ఇక మేము వచ్చిన తర్వాత భోజనం కూడా చేసేసాము. ఈ రోజు ఫిష్ కర్రీని వండుకున్నామండి. పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత భోజనం కూడా చేసేసి ఇప్పుడు చిమ్మిలి ఉండలు చేయడం అయితే మొదలుపెట్టాము. ఇవి అర కేజీ నువ్వు పప్పు అండి. అర కేజీ నువ్వు పప్పుకి అర కేజీ బెల్లం పట్టింది. ఈ చిమ్మిలి ఉండలు రోట్లో చేసుకుంటేనే బాగుంటాయండి. అదే మనం మిక్సీలో వేసామనుకోండి, మిక్సీ తిరగకుండా పట్టేసి ఆగిపోతూ ఉంటుంది. అంత కష్టం పడే కంటే రోట్లోనే నయమనిపిస్తుంది. ముందుగా రోట్లో నువ్వుల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచేసుకోవాలి. తర్వాత అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా వేసుకుని రెండింటిని కలిపి పక్కకు తీసేసుకోవాలి. అలా కొన్ని నువ్వులు, కొంచెం బెల్లం, అలా మొత్తం అన్నిటిని కూడా దంచుకోవాలి.
నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఈ విషయం అందరికీ తెలిసిందే కదండి.
నువ్వులు బెల్లం రెండు కలిపి తీసుకుంటే చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకి రోజు ఇలా ఒక చిమ్మిలి ఉండ ఇచ్చామనుకోండి, వాళ్ళ ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా చిమ్మిలి ఉండల్ని చేసుకుని రోజుకొక ఉండను తిన్నారనుకోండి, పీరియడ్స్ తొందరగా వచ్చేసే వాళ్ళైనా లేదంటే లేటుగా వచ్చే వాళ్ళైనా కరెక్ట్ టైంకి రావడానికి ఈ చిమ్మిలుండ బ్యాలెన్స్ చేస్తుందండి. పీరియడ్స్ని కరెక్ట్ టైంకి వచ్చేలా చేస్తుంది. నాకు కూడా ఈ ప్రాబ్లం ఉండేదండి. నేను కూడా ఓన్గా ఫేస్ చేశాను కాబట్టి ఎంత ఖచ్చితంగా మీకు చెప్పగలుగుతున్నాను. నాకు కూడా పీరియడ్స్ అనేవి లేట్గా వచ్చేవండి, కరెక్ట్ టైంకి అసలు వచ్చేవి కాదు. ఒకసారి మా అమ్మ మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్తుంటే విన్నదంటండి. అప్పుడు మేము వచ్చేసరికి ఒకసారి ఇలా రోట్లో చిమ్మిలి ఉండల్ని చేసి ఒక బాక్స్లో పెట్టి నాకు ఇచ్చింది. రోజుకొకటి తింటే ఈ ప్రాబ్లము తగ్గిపోతుందంట, నువ్వు మానకుండా రోజు తినాలి అనేసి నాకు గట్టిగా ఒక వార్నింగ్ ఇచ్చింది. అప్పుడు నేను ఏంటంటే రోజు ఒక ఉండనైతే తినేదాన్ని. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి చేసుకుని తినాలంటే బద్ధకం కదండి. మళ్ళీ మేము వచ్చినప్పుడు అలాగా ఒక 2-3 సార్లు అయితే అమ్మ చేసి ఇచ్చింది. కంటిన్యూస్గా అలా తినడం వల్ల నాకైతే ఆ ప్రాబ్లం తగ్గిపోయిందండి. ఇప్పుడైతే కరెక్ట్ టైంకే పీరియడ్స్ అనేవి వచ్చేస్తాయి. నేను ఓన్గా ఫేస్ చేశాను కాబట్టి ఈ ప్రాబ్లం చాలామంది లేడీస్కి ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ నువ్వులుండతో పాటండి ఒక ఎక్సర్సైజ్ కూడా ఉంటుందండి. ఎక్సర్సైజెస్ అన్నీ ఒకవేళ చూసే వాళ్ళైనా చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. బటర్ఫ్లై ఆసనం అంటారండి. అది వేసినా కానీ పీరియడ్స్ అండి కరెక్ట్ టైంకి వస్తాయి. ఒక నువ్వుల ఉండతో పాటు బటర్ఫ్లై ఆసనం కూడా వేసేదానండి నేను. ఇలా ఈ రెండు చేయడం ద్వారా ఈ పీరియడ్స్ ప్రాబ్లం అనేవి పోతాయి. మేము వచ్చినప్పుడల్లా ఈ చిమ్మిలి ఉండలు అయితే చేసి మా అమ్మ ఖచ్చితంగా ఇస్తుంది. ఒక్కోసారి ఏమో మేము వచ్చిన తర్వాతే చేసుకుంటాము, ఒక్కోసారి ఏమో మేము వచ్చేసరికి చేసి పక్కన పెట్టేస్తుంది. అర కేజీ నువ్వు పప్పును తీసుకుంటే అర కేజీ బెల్లం పడుతుందండి. బెల్లం కూడా కుందు బెల్లం అంటారు కదండి, దానినే తీసుకున్నామనుకోండి ఉండవుతుంది. అదే మనం అచ్చు బెల్లాన్ని తీసుకున్నామనుకోండి, అసలు ఉండను చుట్టేటప్పుడు ఉండ అవ్వకుండా విడిపోతూ ఉంటుంది. అందుకని ఈ ఉండలు చేసుకునేటప్పుడు మనం కుందు బెల్లాన్నే వాడుకున్నామనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఉండ చుట్టేటప్పుడు వెంటనే ఉండ అయిపోతుంది. ముందుగా నువ్వు పప్పుని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. సగం వరకు నువ్వు పప్పు నలిగిపోయిన తర్వాత అప్పుడు కుందు బెల్లాన్ని వేసుకుని కొంచెం కొంచెంగా దంచుకోవాలి. తర్వాత మళ్ళీ ఇవి పక్కకు తీసేసుకుని మళ్ళీ కొన్ని నువ్వులు వేసుకుని మళ్ళీ బెల్లం వేసుకుని దంచుకోవాలి. ఈ చిమ్మిలి ఉండల్ని చేయడానికి రోటి దగ్గరికి వచ్చేంత వరకు ఏ పని ఉండదు, అసలైందంతా రోటి దగ్గరే ఉంటుంది. ఇలా కొంచెం కష్టపడి అయితే దంచుకోవాలి. ఇదిగోండి చూపించిన విధంగా రెండు కలిపి ఇలా మెత్తగా దంచేసుకున్నాం అనుకోండి, ఇలా ఉండైపోతుంది వెంటనేని. ఒకవేళ మనకి కుందు బెల్లం దొరక్క అచ్చు బెల్లంతోనే చేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు రోట్లో దంచుకునేటప్పుడు కొన్ని వాటర్ని కూడా చిమ్మామనుకోండి, జిగురు వచ్చి అప్పుడు ఉండైతే అవుతుంది.
కొంచెం కొంచెంగా మొత్తం ఇలా రోట్లోనే దంచేసుకున్నాము. కొంచెం కష్టం అవుతుంది కదా, మిక్సీలో పడదామా అనేసి అనుకున్నాం కానండి, వెంటనే మిక్సీ అయితే ఆగిపోయింది. ఇక మొత్తం అంతా కూడా రోట్లోనే దంచేసుకున్నాము. మెత్తగా దంచేసుకున్న తర్వాత ఉండలు చుట్టేసుకున్నాం అనుకోండి, చిమ్మిలి ఉండలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం ఇదిగోండి ఇలా ఇద్దరు ముగ్గురు కలిసి చేసామనుకోండి కొంచెం సింపుల్గా అనిపిస్తుంది. మొత్తం అంతా ఒకళ్ళే దంచాలంటే కొంచెం కష్టమైపోతుంది కదండి. నిన్న ఈరోజు 2 రోజులు కూడా మిషన్ పని మానేసి మా పని మీదే ఉంది అమ్మ. టైలరింగ్ వర్క్ చేస్తుంది కదండి, ఇప్పుడు సీజన్ కదా, అస్సలు ఖాళీ ఉండదు. ఇలా మేము ఉండలు చుడుతూ ఉండగా మా మావయ్య పిల్లలు తీసుకుని తింటున్నారు. ఒకటి తిన్న తర్వాత ఇంకోటి ఇస్తే వద్దంటున్నారండి. అప్పుడు మా అమ్మ ఒక జోక్ వేయడం మొదలుపెట్టింది. అదేంటంటేనండి, ఒక ఆవిడ చిమ్మిలి ఉండల్ని చేసిందంటండి. చేసినప్పుడు అల్లుడికి ఒక ఉండ పెడితే నాకు అసలు వద్దంటే వద్దన్నాడంటే అంత బతిమాలినా కానీ ఆఖరుకి బతిమాలగా బతిమాలగా ఒక చిమ్మిలుండ అయితే తీసుకుని తిన్నాడంట. అది అతనికి చాలా బాగా నచ్చేసింది. మళ్ళీ వద్దన్నాక మళ్ళీ అడిగితే బాగోదు అనేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ రోలు దగ్గరికి వెళ్ళి రోలుకి ఉన్నది తీసుకుని తింటున్నాడంట. అది తినడం చూసిన వాళ్ళ అత్తగారేమో కుక్క వచ్చేసి రోలు నాగుతుంది అని కొట్టడం మొదలుపెట్టిందంట. అలా కానీ నువ్వు చేస్తావా అనేసి మా అమ్మ వాళ్ళ తమ్ముడిని అంటుంది. మా మావయ్య ఏమో నేను అలా ఏం చేయను, నాకు కావాలితే ఇంకోటి ఇక్కడే తీసుకుని తినేస్తాను అనేసి అంటున్నారు. ఎప్పుడు ఈ చిమ్మిల్ని రోట్లో దంచినా కానీ మా అమ్మ అయితే ఈ స్టోరీ చెప్తుంది. అమ్మమ్మ కూడా అప్పుడప్పుడు ఈ మాట అయితే చెప్తూ ఉంటుందండి. మీలో ఎంతమందికి తెలుసండి ఈ జోకు? ఇలా మాటలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చిమ్మిలి ఉండల్ని మొత్తం చుట్టేసుకున్నాము. ఇక ముందుగానే మొత్తం అన్ని సర్దేసుకున్నామండి. ఇప్పుడు రెడీ అయిపోయి మా ఇంటికి కూడా వెళ్ళిపోవాలి. మళ్ళీ మన ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇలా ఒకరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర Morning to Afternoon వరకు కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు ఈ వీడియోలో చూపించిన రెండు రకాల రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వ్లాగ్స్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.